హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోర్టు బోన్లో నిలబెట్టిన కృష్ణప్రసాద్ని చూసి శారద, మీరా, భూమి, చెర్రి అందరూ కూడా బాధపడుతూ బోన్లో నిలబడిన కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటారు. శరత్చంద్ర, అపూర్వ కూడా అక్కడే కూర్చొని ఎంతో సంతోషంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే లాయర్ మిలాట్ కృష్ణప్రసాద్ అనే ఈ ముద్దాయి మర్డర్ కేసులో అరెస్ట్ అయ్యి బోన్లో నిలబడి ఉన్నారు అని చెప్పడంతో డిఫెన్స్ తరపు నుండి ఏదైనా చెప్పాల్సింది ఉందా అని చెప్పేసి జడ్జి గారు అడగగానే, మిలార్డ్ ఈ కేసును పోలీసులు నిర్ధారిస్తారు అని చెప్పేసి లాయర్ గారు చెప్పగానే ఇక చెర్రీ భూమి ఎంతగానో టెన్షన్ పడిపోతూ చూస్తూ ఉంటారు. ఈ కృష్ణప్రసాద్ శోభాచంద్ర గారిని చంపడం మరీ దారుణం సార్ అని చెప్పేసి లాయర్ గారు చెప్తూ ఉంటే కన్నా, మా మామయ్య అలాంటి పని చెయ్యరు సార్, మా మామయ్యకి ఏ పాపం తెలీదు అని చెప్పేసి భూమి తను కూర్చున్న దగ్గర నుండి నిలబడి చెప్తూ ఉంటే కన్నా, చూడండి మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే కన్నా బోన్లోకి వచ్చి చెప్పండి అని చెప్పేసి జడ్జి గారు అంటారు. దాంతో ఇక భూమి అయితే కన్నా బోన్లోకి వచ్చి జడ్జి గారికి నమస్కారం చెప్పి, మా కృష్ణప్రసాద్ మామయ్య మా అమ్మని చంపలేదు జడ్జి గారు, ఆయనకి ఏ పాపం తెలీదు అని చెప్పేసి భూమి అంటుంది. కృష్ణప్రసాద్ ఆ హత్య చేయలేదు అని చెప్పడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా అని చెప్పేసి జడ్జి గారు అడగటంతో, ఉంది జడ్జి గారు, సాక్ష్యం ఉంది అని చెప్పేసి ఇక భూమి అయితే కన్నా ఏదో చెప్తూ ఉన్నట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. భూమి జడ్జి గారికి చెప్తున్న మాటలన్నింటినీ విని అపూర్వ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. చెర్రీ, మీరా, శారద ముగ్గురు కూడా అపూర్వకు ఇలా జరగాల్సిందే అని చెప్పేసి అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. మరి భూమి అపూర్వ వైపు చేయి చూపిస్తూ జడ్జి గారికి ఏం చెప్పింది? కెమెరా గురించి, కెమెరాలో ఉన్న సాక్ష్యం గురించి చెప్పిందా, లేదా ఆ కెమెరాలో ఉన్న సాక్ష్యాన్ని చూసిన శారద గురించి చెప్పిందా? అసలు ఏం చెప్పింది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.